తెలంగాణ గవర్నర్ తమిళసై రాజకీయాలు చేస్తున్నారని మంత్రి గంగుల కమలాకర్ ఆరోపించారు. గవర్నర్ వ్యవస్థను కేసీఆర్, బీఆర్ఎస్ గౌరవించడం లేదని వ్యాఖ్యలపై గంగుల స్పందించారు. గవర్నర్ రాజకీయాలు చేస్తున్నారని, కేసీఆర్ రాజకీయ నేతలను కలవరని వ్యాఖ్యానించారు. అసలు గవర్నర్ రైతుల కోసం కేంద్రాన్ని సాయం ఎందుకు కోరడం లేదని ప్రశ్నించారు. గవర్నర్ రాజకీయాలు చేయకపోతే గౌరవించే వాళ్ళు ఏమన్నారు? అకాల వర్షాలు, వడగళ్ల వర్షం కారణంగా నష్టపోయిన రైతులకు గంగుల భరోసా ఇచ్చారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పారు. ఎఫ్సీఐ నిబంధనల వల్ల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలకు బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే తెలంగాణలో రాష్ట్రంలోని రైతులకు సాయంగా ఇచ్చే 10,000కు మరో 10,000 అదనంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వీళ్ళ తిరిగి ఆదుకునే ప్రయత్నం చేసిండు. ప్రతి ఎకరానికి కూడా 10,000 రూపాయలు సహాయం అందించిండు. ఎంత పచ్చిగున్నా కూడా కొందామని మాకు ఆదేశం జరిగింది. 17% నిబంధనలు ఇంపాడడం ఉన్నా కూడా 20% వరకు కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, కొనుగోలు కేంద్రాలు తిరుగుతున్నాం. మేము ప్రజల దగ్గరికి వెళ్ళినాం. కానీ ఈ సమయంలో being a governor of Telangana, ఆమె కూడా ప్రభుత్వంలో భాగస్వామి, గవర్నర్ గారు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంకా రాజకీయాలు మాట్లాడడం చాలా బాధాకరం. మరి ఈరోజు సచివాలయానికి రాజ్భవన్కి ఎంత దూరము అని మాట్లాడేవాళ్ళు, మీరు కేసీఆర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు అని చెప్పి మోడీ దగ్గరకు పోయి కాంపిటీట్ చేసేవాళ్ళు. ఒక్క మాట ఇంత ప్రాబ్లంలో మోదీ గారి దగ్గరికి వెళ్ళి ఒక కాగితం మా తెలంగాణ రైతాంగం మొత్తం అకాల వర్షం ఇబ్బంది పడుతున్నారు, ఎఫ్సీఐ నిబంధనలు ఇంకా 17 ఉన్నది, ఎఫ్సీఐ నిబంధనలు సడలించండి, కేసీఆర్ గారు 10,000 రూపాయలు ఎకరానికి ఇచ్చిన రైతుకు మీరు కేంద్రం ఇంకొక 10,000 ఇవ్వండి, లేకుంటే ఇంకో 20,000 ఇవ్వండి అని ఎందుకోసం గవర్నర్ గారు పోయి రిప్రజెంట్ చేయలేకపోయారు? తేమ శాతం ఉన్నా లేకున్నా ఎఫ్సీఐ నిబంధనలు మార్చమని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఒక్కరోజున రైతాంగాన్ని కలవాలని చెప్పేసి బీజేపీ నాయకులు ఎందుకు రైతులు నచ్చలేకపోతున్నారు? అంటే తెలంగాణ రైతులు భారతదేశంలో భాగస్వామ్యం కాదా? మేము ఓటేయలేదా వీళ్ళందరూ కూడా? తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు భారతదేశ రైతులు కాదా? మా వీళ్ళ బాధ్యత లేదా? మా మీద జీఎస్టీ తీసుకుని తెలుసు కానీ మమ్మల్ని ఆదుకునే అవకాశం లేదా? ఈ రోజు కేంద్ర ప్రభుత్వము పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటుంది, కడుపునే పెడుతుంది. అయినా కూడా రాజకీయాలు చేస్తే బాధ కనిపిస్తుంది.
అంటే గవర్నర్ రాజకీయాలు చేస్తున్నారు.
100కి 100% గవర్నర్ గారు సచివాలయానికి రాజ్భవన్ దూరం అనేది రాజకీయ కోణంలో నీకు నిజంగానే గిట్ట మేము కూడా ఎప్పుడు గౌరవిస్తా అంటే రైతులు అకాల వర్షం ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, మేము బీజేపీ ప్రభుత్వం ఆదుకుంటామని ఒక మాట ఇస్తే మేము సంతోషపడతాం. ఈ మూమెంట్ రాజకీయాలు చేద్దామని అనుకుంటాము. నీకు నిజంగానే గవర్నర్ గారు మా తెలంగాణలో ఉన్న రైతులను ఆదుకునే ఉద్దేశం ఉంటే గిట్ట మీరు కేంద్ర ప్రభుత్వం ఈ రోజే వెళ్ళి రిప్రజెంట్ చేస్తే మేమందరం గౌరవించవచ్చు. తెలంగాణ ఆడబిడ్డగా లేకుంటే తమిళ ఆడబిడ్డగా గౌరవించేవాళ్ళం. మా రైతుల పక్షాన మాట్లాడదని. కానీ ఏ ఒక్క రైతుల పక్షాన మాట్లాడతలేరే. కేంద్ర ప్రభుత్వం 40 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టారు. అలా మనిషికి 10,000 20,000 ఒక ఎకరానికి ఇస్తే ఏమవుతుంది? ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఎందుకు ఈ మూమెంట్ రాజకీయం మాట్లాడుతున్నాం? మేము అది మా బాధ కలుగుతుంది. మేము కాలు నొప్పి ఉన్నా కూడా ఈ రైతుల పక్షం నుండి కొనుగోలు కేంద్రానికి వస్తున్నాం, రైతులతో మాట్లాడుతున్నాం, తేమ శాతం లేకుండా తీసుకోమని చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఇందులో 10% కేంద్ర ప్రభుత్వంలో బాధ్యత వహించాలి కదా, ఎందుకు బాధ్యత వహించలేదు? సో అదే మా బాధ.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు కేంద్రానికి పంపించడం లేదు, రైతాంగం ఎంత నష్టపోయిందనే అంశం సర్కారు వివిధ చెప్పడం లేదు కేంద్రానికి అనేటువంటిది అభియోగం.
ఇది ఇంతవరకు జరిగి వన్ వీక్ జరుగుతుంది. ఇప్పుడు ఏం ప్రతిఫలం పంపుతాం? ఇప్పుడు ప్రపంచమంతా వస్తుంది, అకాల వర్షం అవుతుంది. ఈ మూమెంట్ రావచ్చు, అదొక కేంద్ర బృందము. ఇక అంచనా ఎప్పుడు వస్తుంది? అంత కంప్లీట్ అయితే 4 రోజులు వర్షం అంటున్నారు. ఈ లోపల ఆదుకుందామని ఒక ప్రయత్నం, ధైర్యం రైతుకు ఎందుకు ధైర్యం ఇవ్వలేకపోతున్నారు? మేము తిరిగి ధైర్యం ఇస్తున్నాం, ఏం బాధపడకు అని. ఎందుకు రైతు ధైర్యం ఇవ్వలేకపోతున్నారు?